సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్లో జరిగిన కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీలో ప్రోటోకాల్పై రసాభాస చోటు చేసుకుంది. చెక్కుల పంపిణీ ఫ్లెక్సీలో సీఎం రేవంత్ రెడ్డి ఫోటోతో పాటు పంపిణీ చేసే వారి ఫోటోలు ఎందుకు పెట్టలేదని కాంగ్రెస్ నాయకులు నిలదీయడంతో బీఆర్ఎస్ కాంగ్రెస్ నాయకుల మధ్య వివాదం చోటు చేసుకుంది. రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ రైతు వేదికలో తహసీల్దార్ ఆధ్వర్యంలో కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కుల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ముఖ్య అతిథిగా market committee chairman Talari Rani Narsimlu, CESS director Anjireddy, వివిధ గ్రామాల సర్పంచులు హాజరయ్యారు. మండలంలోని పదహారు గ్రామాల లబ్ధిదారులకు తొంభై రెండు కళ్యాణలక్ష్మి, రెండు షాదీ ముబారక్ చెక్కులు పంపిణీ చేశారు. కాగా చెక్కుల పంపిణీ సమావేశంలో కాంగ్రెస్ మండల అధ్యక్షులు ఎలా మాట్లాడతాడని బీఆర్ఎస్ గ్రామ సర్పంచ్ భర్త, బీఆర్ఎస్ నాయకులు కార్యక్రమాన్ని బాయ్కాట్ చేయగా తహసీల్దార్ ఆయనకు నచ్చచెప్పారు. ఇదే క్రమంలో కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు అధికారిక కార్యక్రమానికి సంబంధించిన ఫ్లెక్సీలో సీఎం రేవంత్ రెడ్డితో పాటు మంత్రులు, ఎంపీ, ఎమ్మెల్యేల ఫోటోలు ఎందుకు పెట్టలేదని తహసీల్దార్ను నిలదీశారు. దీంతో తహసీల్దార్ నచ్చచెప్పి సీఎం, మంత్రులు, ఎంపీ, ఎమ్మెల్యేలతో కూడిన ఫ్లెక్సీని ఏర్పాటు చేస్తామని చెప్పడంతో వివాదం సద్దుమణిగింది. అనంతరం అన్ని ఫోటోలతో ఫ్లెక్సీ ఏర్పాటు చేసి లబ్ధిదారులకు చెక్కులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో సర్పంచుల ఫోరం అధ్యక్షులు చిగురు నరేష్, వివిధ గ్రామాల సర్పంచులు మట్టా వెంకటేశ్వరరెడ్డి, పెద్దిగారి యాదమ్మ, మాచెట్టి లక్ష్మణ్, ఆంజనేయులు, కాంగ్రెస్ మండల అధ్యక్షులు బాలరెడ్డి, పట్టణ అధ్యక్షులు గజ్జల రాజు పాల్గొన్నారు.
ఈ పథకాలు కూడా చాలా మటుకు ప్రభుత్వాలు వచ్చినాక, ఈ ప్రభుత్వం కావచ్చు ఏ ప్రభుత్వం అయినా పథకాలు హామీ ఇచ్చి తర్వాత నెరవేర్చ కోసం ప్రతిపక్షాల పాత్ర ఉంటుంది. ఆ రకంగా ఇంకా చెప్పే సర్పంచ్ గారు చెప్పినట్టు మిగతా కూడా ఏదైతే హామీలు ఇచ్చారో అవి కూడా నెరవేర్చడం కోసం ప్రభుత్వం ప్రయత్నం చేయాలి. మేమందరం కూడా సర్పంచ్లు ఎన్నికైన వాళ్ళం. మేము మధ్యలో అంటే ప్రభుత్వానికి ప్రజల మధ్యలో వారిగా ఉంటాము. ఈ కళ్యాణ చెక్కులు ఇంకా లక్ష చెక్కులు చాలామంది గ్రామంలో ఎవరైనా ఉంటే మా దృష్టికి తీసుకొస్తే మేము తహసీల్దార్ గారి దృష్టికి తీసుకెళ్ళి తర్వాత దొరికిన మంజూరయ్యేటట్టు చూస్తామని చెప్పి ఇంకేదైనా పథకాలు ఏదైనా.
సంబంధికులకు, అదేవిధంగా పాత్రికేయ సోదరి సోదరులందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం.
మహిళా సోదరులందరూ కూడా పెద్దపీట వేస్తా ఉంది. ఎన్నికల్లో హామీ ఇచ్చింది, మీకు ఉచిత బస్సు ప్రయాణం అందిస్తామని చెప్పినాం. గెలవగానే నలభై ఎనిమిది గంటల్లో మీ మహిళా సోదరులందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణం కల్పించాం. ఇప్పటి కూడా మీరందరూ భద్రాచలం నుంచి బాసర వరకు కూడా ఎక్కడికి వెళ్ళినా మహిళా సోదరులందరూ కూడా ఇలా ఉచితంగా బస్సు ప్రయాణం చేస్తున్నటువంటి సందర్భం మీ అందరూ కూడా తెలుసని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.